ఈ రోజు మీరు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని నాటకాలు ఆడితే మాత్రం అదే దేవుడు తన తన సుదర్శన చక్రం దాకా కూడా వెళ్ళక్కర్లేదు. ఒక్కసారి తన ఆగ్రహానికి గురైన మీ ఎవ్వరూ కూడా ఇసుక రేణువుల్లాగా ఎగిరిపోతారు. అది యాక్సిడెంట్లోనో పోతారో లేకపోతే ఎలా పోతారో, ఏ రోగాలు వచ్చి పోతారో మాత్రం వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళు ఎలాంటి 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 దారుణాల్లో ఇదైపోతారో, ఎన్ని కర్మల్లో కూరికిపోతారో, ఎన్ని జన్మలెత్తైనా మరి ఆ పాపాలను అనుభవించాల్సిన అవసరం వస్తుంది ఈరోజు దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేస్తే మాత్రం. ఈ రోజు పరమ అసలు వేరే మతమోడైతే ఏంటి, వాడికి వాడికి మనసు లేదా, లేకపోతే వాడి వాడి విశ్వాసం ఒక విశ్వాసం కాదా? ఏ మతం తీసుకుంటే మీకెందుకు? మీరు హైందవ మతస్థులైతే మీరు గొప్పోళ్ళ, మిగతా వాళ్ళు గొప్పోళ్ళు కాదా? ఏం సంస్కారం ఇది? మన హైందవ పుస్తకాల్లో చెప్పిందా? ప్రతి వాళ్ళని ప్రేమించమని చెప్పింది. వైద్యుణ్ణి కూడా నారాయణుడు అంటారు. ఆ ఒక భిక్షగాడు వచ్చినా కూడా వచ్చినోడు భగవంతుడితో సమానం అని చెప్పేసి మన హిందూ మతం చెప్పింది. ఒక భిక్షగాడిని కూడా మనం గౌరవించుకున్నాం. ఒక పరమత పరమ ఏదో వేరే మతం తీసుకున్నారని చెప్పి వాళ్ళని పురుగులు చూసి చూసినట్టు చూడాల్సిన అవసరం మనకేంటి? ఏంటి? ఈ రోజుకి బీబీ నాంచారమ్మకి కడపలో కడపలో ఉన్న దేవుని కడప దగ్గర నుంచి ప్రతి ఉగాదికి ఆమెకు సారి వెళ్తది. ముస్లింలు ఉగాదికి దర్శనం చేసుకుంటారు బీబీ నాంచారమ్మ కోసం. బియ్యం, పప్పులు, ఉప్పులు, నూనెలు అన్ని తీసుకొచ్చిస్తారు. ఇది ఒక ఆచారం ఉంది. ముస్లింలు వెళ్ళొచ్చు, క్రిస్టియన్స్ వెళ్ళొచ్చు, అందరూ వెళ్ళొచ్చు. మరి ఈ సో కాల్డ్ ఈ వ్యక్తి, ఈ పాత బస్తీ నుంచి వచ్చిన ఈ వ్యక్తి, మరి నువ్వు అంతకు ముందు ఎప్పుడు కనబడలేదే దేవుడి లడ్డూల గురించి, దేవుడి గురించి ఏ రోజు మాట్లాడలేదే. వేయి ఇదేంటి వేయి కాళ్ళ మండపం పడగొట్టినప్పుడు ఏ మూల నక్కావు నువ్వు? ఎవరు నువ్వు అసలా? ఎవరు నువ్వు? ప్రతి మతాన్ని హిందూ మతం యాక్సెప్ట్ చేసింది. ప్రతి అదే ప్రతి మతస్థుడు కూడా తన మతంలోకి వస్తానన్నప్పుడు హిందూ మతం యాక్సెప్ట్ చేసింది. గారు ఐదు సంవత్సరాలు పట్టు వస్త్రాలు సమర్పించినప్పుడు శ్రీహరికి ఎక్కడికి పోయారు మీరందరూ? ఎక్కడికి పోయారు?
వచ్చా అప్పుడు? వచ్చపోసుకున్నారు అప్పుడు మాట్లాడటానికి? ఇప్పుడు సీఎంగా లేరు కాబట్టి ఇంకా ఇష్టానికి మనం పరమతం మీద దుమ్ము జల్లుదామా? ఇప్పుడు భయం లేదా? ఆ ఎలాంటి స్థాయిల్లో దిగజారిపోతారు మనం అందరం చూడబోతున్నాం. మరి అంత అర్హత లేనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎందుకు చేశాడు ముఖ్యమంత్రి ఆ వెంకటేశ్వర స్వామి? ఆయనకి ఆపగలిగే అంత శక్తి లేదా? మరి ఆయన పైకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వైఎస్ జగన్ కావచ్చు, మరి బట్టలు తీసుకెళ్తున్నప్పుడు ఎందుకు ఆపేయలేదు? ఆయనకు ఆ శక్తి లేదా? మధ్యలో వచ్చి రాజకీయాలు ప్రతి ఒక్క చెత్తన ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకుడైనా ఎవడైనా పరమతమైన మతమోడైనా మన మతమోడైనా పిచ్చి పిచ్చి వేషాలు వేస్తూ హిందూ మతాన్ని అడ్డంగా పెట్టుకుని రాజకీయ నాయక నాయకుల్లాగా అదే రాజకీయంగా మీరు ఏమన్నా ఆట ఆడితే మాత్రం చెప్పు తీసుకు కొడతా ఒక్కొక్క నా కొడుకుని. హైందవత్వం నిద్రపోతుంది అనుకుంటున్నారా, లేకపోతే హైందవత్వంలో శక్తి లేదనుకుంటున్నారా? అఘోరాలు ఎవరో తెలుసా? మీరు అనుకుంటున్నారు కదా మన మన దేశాన్ని కాపాడడానికి ఒక మిలిటరీ ఉంది కదా. అఘోరాలు ఎవరిని పూజ చేస్తారో తెలుసా? శివుణ్ణి, విష్ణువుని, మహాశక్తిని పూజ చేస్తారు. అవసరమైనప్పుడు వాళ్లే మిలిటరీ లాగా ప్రక్షాళన చేస్తారు. వాళ్ళు ముసుగులో ఉన్న అంటారు కదా, నేను మఫ్తీలో ఉన్నాను, మఫ్తీలో ఉన్న పోలీస్ని, మఫ్తీలో ఉన్న సిబిఐ ఆఫీసరు, సిఐడి ఆఫీసర్ అలా చెప్పుకుంటారు కదా, వాళ్ళు అలా మఫ్తీల్లో ఉన్నారు. హిమాలయాల్లో సంబలా ఉంది, మన గురువులు ఉన్నారు. మనకి తెలియని అనేక ప్రదేశాల్లో హిమాలయాల్లో అనేక మంది ఈ హిందూ మతాన్ని కాపాడడానికి అనేక శక్తులు అక్కడ ఉన్నాయి. పిచ్చి పిచ్చి నాటకాలు ఆడారంటే అవన్నీ శక్తులు నిద్రలేచి ఒక్కొక్కడిని ప్రక్షాళన చేయడానికి వాళ్ళు రావక్కర్లేదు, వాళ్ళ కంటి చూపు చాలు, నాశనం అయిపోతారు నా కొడకల్లారా. ఈ చెత్త ముండలందరూ మళ్ళీ హిందూ మతం గురించి మాట్లాడుతున్నారు. ఒక్కటి తెలియదు, ఒక పురాణం, ఒక గాథ, ఒక ఏమీ తెలీదు. నాలుగు మంత్రాలు నేర్చుకుని నాలుగు ఛానల్స్ లో కూర్చుని ఓ పెప్పెప్ప బెబ్బెబ్బే అని అనేసి రాజకీయంగా లాభం చే చేసుకోవడం కోసం నాలుగు.